ప్రాబ్లం లేదు, వీళ్ళు అడుగుతారు, ఆయన కూడా చెప్తాడు అది పోలవరం గురించి.
హ్మ్. రాజ్ హ్మ్.
ప్రత్యేక హోదా అది నాకు తెలిసి ఆయన మాట్లాడతాడు అనుకోను, వీళ్ళు మాట్లాడించగలిగిన దమ్ముందని నేను అనుకోను.
దాని మీద అసలు కిలుక్కోవడం ఎందుకనుకుంటారేమో.
హోదా మళ్ళీ ఏమని చెప్పాలి ఆయన, హోదా బేస్డ్ ప్యాకేజీ.
హ్మ్.
మళ్ళీ వెంకయ్యనాయుడు గారిని తీసుకొస్తే తెలుగులో ట్రాన్స్లేషన్ హోదా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా తిరుపతిలో ఆయన చెప్పింది ఏంటి, స్టేటస్ ప్యాకేజీ అని చెప్పారు.
అవును. హ్మ్.
ఆయన హోదా ప్రత్యేక హోదా అని చెప్పేశారు. అది హోదా ఈవెన్ పార్లమెంట్లో ఆయన మాట్లాడింది కూడా స్టేటస్ బేస్డ్ ప్యాకేజీ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే హోదా ఇవ్వడం అంటే భారతదేశంలో ఇంకే రాష్ట్రం ఒప్పుకోదు, ఇంక్లూడింగ్ పక్కన ఉన్న తెలంగాణ కూడా.
హ్మ్. హ్మ్. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వం మీద, మోడీ మీద ఒక పోలవరం విషయం గాని, లేదంటే రాజధాని విషయంలో గాని ఒక మరక అలా ఉండిపోయిందా? దానికేమైనా సమాధానం చెప్తారా?
ఇప్పుడు బేసిక్గా బురద వేసినోడు ఆ మాట చెప్పడం తప్పించి అంతకుముందుకి ఇప్పటికీ కొత్తగా ఒరిగింది ఏంటి, పోయింది ఏంటి బీజేపీకి ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలవరం కట్టిస్తున్నాడు, మొత్తం డబ్బులన్నీ వాళ్ళే వేస్తున్నాం అన్నారు, మరి ఓటే వేయాలి కదా.
హ్మ్.
మొన్న పాయింట్ ఎనిమిదికి ఎందుకు పడిపోయింది?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలో పోలవరానికి ఐదు పైసలు రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము లేదు కదా.
అవును.
యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుల కాన్సెప్ట్ ఏంటంటే సిక్స్టీ ఫార్టీ, అంతకుముందు నైంటీ టెన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
మోడీ వచ్చాక ఫార్ములా సిక్స్టీ ఫార్టీ చేశారు.
హ్మ్.
అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి.
హ్మ్.
కానీ ఐదు పైసలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోకుండా ఒక్క పోలవరం వరకు ఓకే చేశారు కదా.
హ్మ్.
ఇంక్లూడింగ్ దాన్ని ఎవరు పునరావాసం డబ్బులు కూడా ఐదు పైసలతో సహా పెడతామన్నారు కదా.
హ్మ్.
కానీ ఎక్కడ తేడా వచ్చింది అసలు?
హ్మ్.
నిజం చెప్పాలంటే మూడు వందల కోట్ల రూపాయలు ఆ రోజున పునరావాసానికి ప్యాకేజీ డబ్బులు.
హ్మ్.